మొక్కలన్నీ తీసేసిన తర్వాత తులసమ్మ దగ్గర పెయింట్ చేద్దాము అనుకున్నానండి. లియోబాబు హెల్ప్ తీసుకుందామని అడిగాను, కొంచెం హెల్ప్ చేస్తావా మనం పెయింట్ చేద్దాము అని. సరే మమ్మీ అని వచ్చాడండి. ఆ ఎండ చూసి దెబ్బకు వెనక పరిగెట్టేశాడండి. ఏ పనైనా చెప్పు కానీ ఎండలో పని చెప్పకు మమ్మీ అని వెనక్కి వెళ్ళి నుంచున్నాడు. సర్లే ఇంకా అనేసి నేనే అవన్నీ క్లీన్ చేసుకొని లోపలికైనా తెస్తావారా పుట్టోడా హెల్ప్ చేస్తావా అన్నానండి. ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, నేను ఎంత ఉన్నానో అది ఎంత ఉంది, నువ్వే తెచ్చుకో అన్నాడండి. ఇంకా నేనే తెచ్చుకుని లోపల పెట్టుకున్నాను. పెయింట్ చేస్తావా పోనీ కనీసం అని అడుగుతున్నాను. అదే పెయింట్ అయినా చేయరా బాబు అని. బ్రష్ పట్టుకుని ఎలా ఇలాగ వేసేయమ్మా, మంచి మంచి పెయింటింగ్లు వేసేయమ్మా కళాఖండాలు అంటే అదిగోండి వేసేస్తున్నాడు, మొదలు పెట్టేశాడండి. కాసేపట్లో పెయింటింగ్ అంతా ఫినిష్ అయిపోతుంది. ఎలా వచ్చిందో ఏంటో మీకు చూపిస్తాను ఉండండి. నోటితో కూడా వేసేస్తాడంటండి. నోటితో పెట్టు మమ్మీ నేను నోటితో వేసేస్తాను అని ఇదిగోండి చూపిస్తున్నాడు చూడండి మీకు ఎలా వేసాడో. సరదాగా అంటున్నానండి నేను. అంటే డైలీ ముగ్గు పెడుతున్నాను, వర్షాకాలం కదా ముగ్గులు పోతున్నాయి, ఇలా పెయింట్ వేస్తే ఉంటుంది కదా అనేసి అయిపోయిందండి ఆ రోజు. నెక్స్ట్ డే ఇంకొంచెం వేరే పెయింటింగ్ పని ఉందని బాబుగారిని బతిమాలుతున్నాను, నామం పెట్టు నామం పెట్టు కాలేజీకి అని అడిగి నామం పెడుతున్నాను అనమాట. కొంచెం పని చేయరా అంటే పనికే నామం పెడతాను మమ్మీ నేనని చెవి దగ్గర పెట్టేసుకున్నాడండి పెద్ద పెయింటర్ లాగా. వేసి పెట్టరా, నేను బాగా వేసావు కదరా కొంచెం మళ్ళీ వేసి పెట్టరా అని అంటే ఖర్చు అవుతుంది మరి, ఓ కేజీ చిమ్కెన్ తెప్పించు అప్పుడు చేస్తాను అంటున్నాడు. సర్లే ఇంకా తప్పుతుంది ఏంటి, నువ్వు పెద్ద ఎంఎఫ్ హుస్సేన్ లాగా ఫీల్ అయిపోతున్నావు కదా, సర్లే వేయి అని చెప్పానండి. ఇది అప్పుడు తీసుకున్నాను కదండి, అందరికీ చూపించాను కూడా నేను. ఇది ఆనియన్ బాస్కెట్, అది కొంచెం నాకు డల్ అయినట్టు అనిపించిందండి. వెజిటేబుల్స్ తెచ్చారు అవన్నీ సర్దుతుంటే ఇదిగోండి ఇవి కూడా నేను గృహప్రవేశానికి ముందే తీసుకున్నానండి. వాటన్నిటినీ రీసెంట్గా నేను మా పాప చేత చేయించానండి పెయింటింగ్. కాకపోతే ఆ పెయింటింగ్ చాలా ఈజీ అనమాట. ఇది నేను మీషో నుంచి తెప్పించాను, 120 రూపీస్ పడిందండి. మీరు బయట పెయింటింగ్ షాప్లో అడిగితే ఇస్తారండి, గోల్డ్ కలర్ షిమ్మర్ పెయింట్ అని అడిగితే 80 రూపీస్కి ఇస్తారు. నేను తెలియక మీషోలో 120 రూపీస్కి తెప్పించాను. ఇది వేద్దాము కొంచెం డల్ అయినట్టు అనిపించింది అని ఇది నేను 80 రూపీస్కి మీషోలో తెప్పించానండి. క్యూబ్ అని ఉంది పెయింట్ స్ప్రే. ఇది చాలా ఈజీ అండి, పెయింట్ వేయడం రాని వాళ్ళు కూడా చక్కగా జస్ట్ అలా స్ప్రే చేసేయచ్చు. కానీ నేను ఇది ఎందుకు తెప్పించానంటే మీరు ఇంతకుముందు చూసిన ఫ్లవర్ వేజులు వాటికి నేను ఆ స్ప్రే చేసేసాను. ఇది కొంచెం జాలీలు జాలీల కింద ఉంది కదా, అంటే కొంచెం ఖాళీల కింద వచ్చింది కదా, దీనికి మనం స్ప్రే చేస్తే చాలా వరకు వేస్ట్ అయిపోతుంది కదా అన్నట్టుగా నేను ఇలా చేత్తో వేసుకోవచ్చులే అన్నట్టు తెప్పించానండి. దేనికి వెయ్యాలన్నా మీరు ఈ రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చు. అది కూడా నాకు తెలిసి బయట పెయింటింగ్ షాప్లో దొరుకుతుందండి, ట్రై చేస్తే ఇలా చిన్న చిన్న వాటికి వేసుకోవచ్చు అన్నట్టు. చూడండి ఇప్పుడు కొత్త దానిలో అయిపోయింది కదా. ఇదిగో ఏది పెద్ద వేసేసిన వాళ్ళలాగా పడుకుని పోయి డ్రెస్ తీసుకుని నేను ఇంకా కొంచెం చాలా పెయింట్ మిగిలిందండి. ఇవి ధూప్ స్టిక్స్ పెట్టడానికని తీసుకున్నాను. సరే గోల్డ్ కలర్ అలా వేద్దాము, గోల్డ్ లోటస్ లాగా ఉంటుంది కదా అని ట్రై చేశాను. ఫైనల్లీ ఇలా అయితే వచ్చిందండి. లియోగడ్ సహాయంతో మొత్తానికి పెయింటింగ్స్ అయితే కంప్లీట్ అయ్యాయి.